పాలు వరణ పాలు. ఒరే ఒరే దొంగ సచ్చినోడా, చల్లా పెరిగి నీకు అమ్మటానికి వచ్చారనుకున్నావేంటి?
మరి ఎవరికంటాకు వచ్చావేంటమ్మా?
అదిగో కూర్చున్న అక్కలన్న వారికి కానీ బావలన్న వారికి కానీ, బావలంటే ఇదిగో వీళ్ళే బావలంటే, ఇదిగో వీళ్ళు బావలు.
అక్కలన్న వారికి కానీ బావలన్న వారికి కానీ నేను తీసుకుపోయినా నేను తీసుకెళ్ళిపోయేలా ఉన్నాడు బావ.
నన్ను ఏం చేసుకుంటారేంటి?
అది ఏదైనా చేస్తాడు బావ.
ఆ బావలు అన్న వారికి కానీ నేను చల్లా పెరుగు అమ్ముకుంటాకు వచ్చానండి. అమ్ముకోమంటారా?
అమ్ముకో.
ఏ మీరు కొనలేరా?
మేమా మీ బావ కూడా ఎత్తనే అమ్ముకో.
నాకు ఓపిక లేదమ్మా. ఏ డబ్బులు లేవేమో.
మా మీ బావ దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నాయి.
ఆ గోరమే కలచాలేరమ్మా ఓరమ్మా ఆ మరి కమ్మగుంటాదేలమ్మా ఓరమ్మా ఓ ఆ తెల్ల తెల్లరగట్లేలమ్మా ఓరమ్మా ఆ మరి కమ్మగుంటాదేలమ్మా అమ్మా ఓయ్ అమ్మా ఓ మరి నా సల్ల కోనేటేలమ్మా ఓ ఓలమ్మా ఓయ్ అయ్యా మరి కమ్మగుంటాదేలమ్మా ఓలమ్మా ఓయ్ అయ్యో తెల్ల తెల్లగట్లేలమ్మా ఓలమ్మా ఓయ్ ఆ కాసి తోడెట్టే నేలమ్మా ఓలమ్మా ఓయ్ ఓలమ్మా ఓయ్ అయ్యయ్యా సలా సాలంటారా సల్లాటి గొచ్చు పాలు పాలంటారా పాలటి గొచ్చు అబ్బబ్బబ్బా. ఆ గోరు మేకల తల్ల మరి కమ్మగుందా, మంచి మేకల తల్ల మరి కమ్మగుందా. అయ్యయ్యయ్య సల్లా సాలంటారా సల్లటి గొచ్చు పాలు పాలంటాని పాలటి గొచ్చు. అయ్యయ్యయ్య నేదునూరి పట్నాల ముద్దుల కృష్ణ చల్లటి గొచ్చేను చిన్ని మాధవ.
ఆ గోరు మేకల చల్ల ముద్దలు కృష్ణ మరి కమ్మగొంటాది చిన్ని మాధవ. అయ్యయ్యో తెల్ల తెల్ల గట్ల చిన్ని మాధవ కాసి తోడెట్టేను చిన్ని మాధవ. అయ్యయ్యా సల్లయమాని వారే సల్లమాని వారే, అయ్యా పాలయమాని వారే సల్లయమాని వారు, అయ్యా సల్లయమాని వారే పెరుగోయమాని వారే, అయ్యయ్యా పాలయమాని వారే సల్లయమాని వారు. అన్నయ్య సల్లో వరణ సల్లో దృష్టిలో పడిపోయి తోడుతూ కట్టి మర్చిపోయిన చిన్ని మాధవ ఇవాళ మిస్ అయిపోయిందని ఇంకా బాధపడుతుంది.
అయితే సగం ఓ గొలబామా, నాకు ఇది వద్దే గాని.
ఓయ్ అయితే ఇది చూస్తావేంటి? ఉందా?
ఓ గొల్లబామా, ఈ సల్లామంతవరు రేటే బాబా?
ఏమండి? అయ్యి బాబు, దాన్నే అడుగుతున్నావా నువ్వు?
మరి అదే కావాలి నాకు.
అదే కావాలి.
ఓ చిన్ని మాధవ, అయితే ఎవరికి చెప్పవు కదా?
ఓయ్, ఎవరికి
అయితే
అసలు ఎవరికి చెప్పను.
చెప్పనే బాబు,
ఇదిగో మా బావగారికి కూడా చెప్పకూడదు, ఎవరికి చెప్పవు కదా.
ఎవరికి చెప్పను, ఎవరికి చెప్పను.
ఒట్టు.
ఒట్టు.
ఓ చిన్ని మాధవ, అది నాదో చిన్ని మాధవ.
ఓయ్ ఓ గొల్లబామా, ఇంత గట్టిగా తోడుకుందేటే బాబా?
ఏమండి గట్టిగా తోడుకుందా? అంటే మంచి వయసులో ఉన్నాను కదా నేను.
వయసులో ఉంటే ఎలా తోడుకుంటుందా?
ఏ నీకు పెళ్ళయింది నీకు తెలీదా? పెళ్ళయింది కదా.
ఓ గొల్లబామ, నీ సల్లవుడే కావాలి. నీ గొల్లబామ.
ఓ చిన్ని మాధవ, ఓ చిన్ని మాధవ, ఓ చిన్ని మాధవ, అల్లల్లో నేరల్లో నేరియాలో, అల్లా నేరోలి పళ్ళు నేరియాలో, ఓ అల్లల్లో నేరల్లో నేరియాలో, అల్లా నేరోలి పళ్ళు నేరియాలో. అయ్యయ్యో సలమే చిన్నదాని చిన్ని మాధవ, సరసమాడొద్దయ్యా చిన్ని మాధవ. ఆ పాలమ్మే చిన్నదాని చిన్ని మాధవ, సరసమాడొద్దయ్యా చిన్ని మాధవ. నీకు దండమైన పెడతాను చిన్ని మాధవ, నన్ను బలి పెట్టవయ్యా చిన్ని మాధవ.
మరి మా గొల్ల మాడలకి చిన్ని మాధవ, నీ బంతి రాలేదు చిన్ని మాధవ. మరి నీ బంతి నాకు తెలవదయ్యా చిన్ని మాధవ, నువ్వు నాకు తెలవదయ్యా చిన్ని మాధవ. అయ్యయ్యా నన్ను వదిలి పెట్టవయ్యా చిన్ని మాధవ, నేనెళ్ళిపోతాను చిన్ని మాధవ.
గొల్లబామ నేను గొల్లబామ అదిగా మరేమో
ఓ చిన్ని మాధవ, ఏంటి ఎర్ర బొక్కల మీద నీకు ముద్దు కావాలా? ముద్దే కావాలా?
ఇంకేముంది మరి?
ఏంటి ముద్దు కావాలా? ఏంటి పది మందిలోనా? పోనీ ఆ రూములు అంటే పోనీ వచ్చేమో. ఏమైతే ఇంత మందిలో చెప్తారు ఎవడన్నా?
ఇంతమందిలోనే కావాలి నాకు.
ఓ చిన్ని మాధవ, ఓ చిన్ని మాధవ, మా ఎత్తగారు చూస్తేనే చిన్ని మాధవ, మంచిదే కాదయ్యా చిన్ని మాధవ. మా తోటిగోళ్ళ చూస్తే చిన్ని మాధవ, పాప కోరెడిదయ్యా చిన్ని మాధవ. ఓ చిన్ని మాధవ, మా అత్తయ్య గారు మా అత్తయ్య గారు అంటున్నాను కదా, మా అత్తయ్య గారు ఎటువంటిదో తెలుసా?
ఏమి అత్తగారు?
చెప్పనా బాధపడుతుంది అంటావా?
ఏం బాధపడి చెప్పవే బాబు.
అడుగు మీ
ఇదిగో మా అత్తయ్య గారు.
ఈవిడే ఎటువంటిదేంటి?
ఆవిడ. ఓ చిన్ని మాధవ, మా అత్తయ్య గారు ఎటువంటిది అనుకున్నా? వెలిగెలిగే పొయ్యి ఉంటది కదా, అంగ అలా వెలుగుతుందా? ఆ పొయ్యిలోని బింది నీళ్ళు తెచ్చేసి మా అత్తయ్య గారు దాంట్లో హద్దు నన్ను ఉదమంటది మా అత్తయ్య గారు. ఎలా ఊగుతుందని చెప్పు ఒకసారి.
అవునే బాబు.
అందుకే అలా అయిపోయింది నేను.
ఎలా భరించినావు బాబు అలాంటి అత్తగాని?
మరి ఏం చేస్తాం?
అయ్యో
ఓ చిన్ని మాధవ, ఏమండి చిన్ని మాధవ, అయ్యా మీరల్లే దారిల్లో చిన్ని మాధవ, పెద్ద పులి ఉన్నది చిన్ని మాధవ. ఓ పెద్ద పులి చిన్ని మాధవ, నేను చిన్ని మాధవ, నేను వెళ్ళిపోతాను చిన్ని మాధవ. అది వరుస.
ఏమిటేమిటి గొల్లబామ, నేను వచ్చేటల్లో పిల్లలు పోమందా?
పిల్లల పాము కాదు, పెద్ద పులి.
పెద్ద పులి ఉన్నదంటవా?
పులి.
ఓ గొల్లబాము, మరి నేను పుట్టినప్పుడు పుట్టింది, పుట్టినప్పుడు పుట్టింది, పోయినప్పుడు పోయింది, ఆలోకన వస్తువే, ఆలోకన వస్తువే, నీ ఎర్ర పోసల మీద నేను పంప, నీ ఎర్ర పోసల మీద గొల్లబాము
ఏమండి చిన్ని మాధవ, ఆ విషయం వచ్చేసింది నాకు, తెగాడించేస్తున్నాను నన్ను.
ఇస్తాను మరి గురువు గారు.
ఏమండి చిన్ని మాధవ, ఏమండి? అయ్యా మీరెల్లా దారిల్లా చిన్ని మాధవ, పిల్లల పాముంది చిన్ని మాధవ. అయ్యయ్యా పిల్లల పామైతే చిన్ని మాధవ, ఇక్కడ కొట్టాలి చిన్ని మాధవ. అయ్యయ్యా నన్ను వదిలిపెట్టవయ్యా చిన్ని మాధవ, నేను వెళ్ళిపోతాను చిన్ని మాధవ. ఆ నన్ను వదిలిపెట్టవయ్యా చిన్ని మాధవ, నేను వెళ్ళిపోతాను చిన్ని మాధవ.
గొల్లబామ, నేను వచ్చేదారిలో పిల్లలు పోమందంటవా? ఓ గొల్లబాము, అయ్యా పాము తన పాను, అయ్యా అయ్యా పాము తన పాను, అయ్యా రాబో మీద అయ్యా పంపే
చేప దుప్పటే ఇస్తే మరి రాగానేమో పైన ఆడించే పైన తేడు ముద్ర కింద వేస్తున్నాడు.
ఇదొద్దు గొల్లబాము, అదిగో మరి ముద్దే పంపే గొల్లబామ.
చేప దుప్పటే.
ఓ చిన్ని మాధవ, పిల్లల పోమయ్య భయపడవా? ఓ చిన్ని మాధవ, మరి నాకు ఇలాంటి చెల్లెళ్ళు చిన్ని మాధవ, నీకెవరు లేరయ్యా చిన్ని మాధవ. మరి నన్ను పెట్టయ్యా చిన్ని మాధవ, నేనల్లే పోతాను చిన్ని మాధవ. అయ్యా నాకు ఇలాంటి తోబుట్లు చిన్ని మాధవ, నీకెవరు లేరయ్యా చిన్ని మాధవ. అయ్యా నాకు ఇలాంటి తోబుట్లు చిన్ని మాధవ, నీకెవరు లేరయ్యా చిన్ని మాధవ. అయ్యా అయ్యా నన్ను వదిలే పెట్టయ్యా చిన్ని మాధవ, నేను వెళ్ళిపోతాను చిన్ని మాధవ. అయ్యా నన్ను వదిలే పెట్టయ్యా చిన్ని మాధవ, నేను వెళ్ళిపోతాను చిన్ని మాధవ.
ఓ గొల్లబామ, అదిగో మరి నాకు ఇలాంటి సెల్లులే, మరి నాకు ఇలాంటి తోబుట్లు మరి వేరంతా ఉన్నారే. అయ్యా నాకు ఇలాంటి తోబుళ్ళు, అయ్యా నాకు ఇలాంటి తోబుట్లే మరి వేరంతా ఉన్నారా. ఏ ఎర్ర బోస మీదే అయ్యా ముట్టేనే పంప.
ఓ ఎర్ర బోగ మీద గొల్లబాము గోవింద గొల్లవారే గోగను. అయ్యా చందమామ రెండమ్మ తల్లి ఆవోలచ్చాయో. నా చందమామ చాలా పురగంతలగా తోలికొచ్చేనమ్మా. నా చందమామ ఆ డబ్బున్న రాజుల వేరుకుంటారమ్మో. నా చందమామ లోకాల పురాకు చందమామ డెక్కాలే తండ్రి జగపుల్లావు.
అయ్యయ్యో రెండవ తంగారు రెండవ తంగారు అవచాయమ్మ గోవలు వచ్చాయోయమ్మ. అయ్యా డెకలేతున్నారు డెకలేతున్నారు డెగ పొల్లవమ్మ డెగ పొల్లవోయమ్మ. ఆ గోవిందా.